Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట చెత్త చెదారం వేయడం అధికారుల నిర్లక్ష్యమే కారణమని తెలంగాణ మాల మహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ అధ్యక్షుడు దోసల చంద్రం, కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షుడు బొగ్గుల మల్లేశంలు ఘాటుగా విమర్శించారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఉన్న చెత్త ఎత్తిపోయకపోవడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని తెలంగాణ మాల మహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ మాల మహానాడు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొగ్గుల మల్లేశం ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చుట్టుపక్కల వారు చెత్త చెదారం వేయడం సిగ్గుచేటని, అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ తతంగం జరుగుతుందని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని గతంలో కూడా విజ్ఞప్తి చేసిన అధికారులు నిర్లక్ష్యం చేయడం దారుణమన్నారు.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట మండల అధ్యక్షులు లక్కం బాబు ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల నుంచి సఫాయి కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళు సమ్మె నిర్వహించడం జరిగింది. కనీసము రాజ్యాంగం నిర్మాత ముందు కూలీ వారిని పెట్టి కూడా నేను ఈవో గారు చెప్పినా కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆయన శాసనదారుని ఎలా ప్రధానమంత్రులు అయినరు కానీ ఈ యొక్క కట్టెను కూడా ముందుంటున్నది. అంబేద్కర్ విగ్రహంలో రెండుసార్లు చెప్పినా తీయించలేని పరిస్థితి. మాలమహానాడు ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ యొక్క సమస్య జాతీయ స్థాయికి పోయింది. గంభీరావుపేట సమస్య జాతీయ అధ్యక్షుడు కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. కరీంనగర్ అధ్యక్షులు బొగ్గుల మల్లేశం గారు కూడా ఈరోజు ఇక్కడికి సందర్శించడానికి రావడం జరిగింది. ఈ గంభీరావుపేట మండలాన్ని ఈ యొక్క గంభీరావుపేటలో అంబేద్కర్ విగ్రహం ముందట కచ్చిరేయడము సిగ్గుచేటు. ప్రపంచ దేశాలు ఆయనను కొనియాడుతున్నాయి కానీ మన తెలంగాణ రాష్ట్రం మాత్రము ఆయన కొనియాడడం లేదు. దీనికి గంభీరావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మేము మాలమహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క కచరను తీసివేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా ఈవో గారు కూడా స్పందన లేదు. మేమే రాజ్యాంగ నిర్మాత ముందట కచర ఉంటే అవమానకరమని కచరను ఎత్తివేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంకోసారి వేస్తే కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవారు కూడా రాజ్యాంగ నిర్మాత ముందట కచర వేస్తే వారి మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి.
ఒకసారి వేస్తే ఇంకోసారి వేస్తే కూడా వాళ్ళ ఇళ్ళలో వేస్తే కూడా వాళ్ళ ఇళ్ళ.
గంభీరావుపేటకు సంబంధించినటువంటి పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండి రాజ్యాంగ నిర్మాత నిర్మాతకు సీసీ కెమెరాలను మేము పెట్టాలని ఎప్పుడో గతంలో కూడా పెట్టినాము. ఇక్కడ పొద్దున నుంచి పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటల డ్యూటీ ఒక కానిస్టేబుల్ని కూడా రాజ్యాంగ నిర్మాత ముందు ఇక్కడ సెక్యూరిటీగా పెట్టాలని మేము తెలంగాణ మాలమహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నా, గమనించవలసింది, పోలీస్ శాఖ గారు ఇంకోసారి పునరుద్ధరణ అయితే వారి ఇంట్లో కూడా వేస్తాము.
ఇంకోసారి ఇక్కడ వేస్తే చెత్త కూడా వాళ్ళ ఇళ్ళల్లో వేసేస్తాము అనేది.
ఇక పోలీస్ శాఖ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి, పెట్రోలింగ్ చేయాలి. ఇక్కడ కఠిన వేస్తున్నా ఏంది, అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంటే దేశానికి దిక్సూచి, ప్రజా ప్రపంచ దేశాల ఐక్య సమితి కూడా కొనియాడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకోవడం నిమ్మకు నీరెత్త లేదు. ఇక్కడ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.